Gnrbhakti ఛానల్కు స్వాగతం. ఏకాదశుల విశిష్టత గురించి, పురాణాలలో ఉన్న విశేషాల గురించి తెలుసుకుంటున్నాం. గత భాగంలో జ్యేష్ఠమాస శుక్లపక్ష ఏకాదశి, నిర్జల ఏకాదశి గురించి తెలుసుకున్నాం. ఈరోజు జ్యేష్ఠమాస కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి తిథి గురించి తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఓం నమో నారాయణాయ నమః. జ్యేష్ఠమాసంలో కృష్ణపక్షము నాడు వచ్చే ఏకాదశి తిథిని అపర ఏకాదశి అంటారు. అపర ఏకాదశి, అపరైకాదశి అని పేరు. అమ్మవారికి పర, అపర అని రెండు రూపాలు ఉన్నాయి. ఈ రెండు రూపాల్లో పర రూపం ఈ లోకానికి కాకుండా కేవలం పరలోకానికి సంబంధించిన గొప్ప విద్య. అపరైకాదశి ఈ లోకంలో సుఖాలను ఇస్తుంది, పరలోక సుఖాలను ఇస్తుంది. బ్రహ్మహత్యాది మహాదోషాలు తొలగించేటటువంటి అపూర్వమైన ఏకాదశి అని నారద పురాణంలో, బ్రహ్మవైవర్త పురాణంలో, భవిష్య పురాణంలో, అన్నిటికీ మించి పద్మపురాణంలోని బ్రహ్మఖండంలో అపూర్వంగా ఈ ఏకాదశి గురించి వర్ణించారు. అపర ఏకాదశి ఏ ఏ పాపాలు తొలగిస్తుందో తెలుసుకున్నాక ఈ ఏకాదశి రోజు నాడు ఏం చేయాలో తెలుసుకుందాం. అపర ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, కొంతమంది ఏదో కర్మయోగం వల్ల దురదృష్టవశాత్తు రాక్షస జన్మ ఎత్తడం వలననో, క్రూరత్వంతో పుట్టడం వలననో బ్రహ్మహత్య చేస్తారు. మరికొంతమంది భ్రూణ హత్య చేస్తారు. కడుపులో ఉన్న శిశువులను గర్భస్రావం అనే పేరుతో అయినా చంపుతారు, లేదా పిల్లలు పుట్టి పుట్టబోతూ ఉండగా వాళ్ళని ఆస్తి కోసం ఇంకో దాని కోసం చంపేసే దుర్మార్గులు ఉన్నారు ఈ లోకంలో. ఆడపిల్లలు కడుపులో ఉన్నారని తెలిస్తే చంపే క్రూరులు ఉన్నారు. వీళ్ళంతా భ్రూణహత్య చేసిన మహాపాపాత్ములు. అబార్షన్ చేసిన ఏ డాక్టర్ గాని, అబార్షన్ చేయించుకున్నటువంటి వాడు గాని సుఖంగా ఉండరు. ఎప్పుడో ఒకప్పుడు దానికి తగిన ఫలితం అనుభవిస్తారు. అబార్షన్ ఎప్పుడు చెయ్యాలి? కడుపులో శిశువు ఎదగకపోతే, చచ్చిపోతుంది అనుకున్నప్పుడు చేయాలి. కడుపులో శిశువు నీచమైన అవయవాలతో ఉంటే అప్పుడు తప్పని పరిస్థితుల్లో డాక్టర్లు తల్లిని రక్షించడం కోసం ఆ కడుపులో ఉన్న బిడ్డ పుట్టాక నరకం అనుభవించకుండా ఉండడం కోసం ఆ భ్రూణ హత్య చేస్తారు, అబార్షన్ చేస్తారు. కానీ అనవసరంగా అబార్షన్ పొరపాటున కూడా చేయించుకోకూడదు.
అలాంటి వారు పాపాత్ములు. బ్రహ్మహత్యా పాపం, భ్రూణహత్యా పాపం, ఈ పాపాలకు ప్రాయశ్చిత్తం లేదట. గోవధ, ఆవుని చంపిన దుర్మార్గుడికి చావు కూడా సుఖం కాదు. వాడు ఎన్ని జన్మలెత్తినా ఆ పాపాలు అనుభవించాలి. అతి భయంకరమైన క్రూరులు, మహాపాపాలు, కఠోర పాపాలు, అన్నిటికంటే గొప్ప పాపం గోహత్యా పాపం. కొంతమందికి పరధనం అపహరించడం అంటే ఇష్టం. ఇతరుల సొమ్ము అన్యాయంగా దిగమింగుతారు. పరుల సొమ్ము, పరుల ఆస్తులను, పరులకు సంబంధించిన భూముల్ని కలిపేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది పరస్త్రీలని, భర్తల్ని చంపి అపహరించి పట్టుకుపోతుంటారు. కొంతమంది పుట్టిన దగ్గర నుండి చచ్చేదాకా పరదూషణ తప్ప మరొకటి ఉండదు వీరికి. ఇతరులను తిట్టడమే పని. నీచులు. వీళ్లకు పొద్దున్న లేదు, సాయంత్రం లేదు, ఎవరో ఒకళ్ళని పట్టుకోవడం, వాళ్ళ పక్కన చేరడం, వాళ్ళ తిండి తింటూ వాళ్ళ దగ్గర లేనిపోయిన నేరాలు చెబుతూ ఉంటారు. అటువంటి అతి క్రూరులకు ప్రాయశ్చిత్తం లేదు. స్వామి ద్రోహం చేసేవాళ్ళు అంటే యజమాని దగ్గర జీతం తీసుకుంటూ వాడు ఉప్పు తింటూ వాడికి ద్రోహం చేసే పాపాత్ములకి ప్రాయశ్చిత్తం లేదు. ఇవన్నీ పక్కన పెడితే గురుద్రోహం మహాపాపాల్లోకెల్లా ఘోర పాపం. గురుద్రోహానికి ప్రాయశ్చిత్తం లేదు. ఇవన్నీ ఇప్పుడు చెప్పే పాపాలకు ప్రాయశ్చిత్తం లేని పాపాలు. మరికొంతమంది ఉన్నారు, సాధువులకి ద్రోహం చేస్తారు. సాధువులను సన్యాసులను చంపుతూ ఉంటారు. కలియుగంలో ఇప్పుడు అదే జరుగుతుంది. సాధువులనేమో తీసుకెళ్లి చంపేస్తారు. దరిద్రపు మతాల వాళ్ళని నెత్తికెక్కించుకుంటారు. తన ధర్మాన్ని తన మతాన్ని విడిచిపెట్టి అన్యధర్మంలోకి వెళ్ళే పాపాత్ములకు ప్రాయశ్చిత్తం లేదు. కొంతమంది తప్పుడు సాక్ష్యాలు చెప్పి బతుకుతారు. యావత్ జీవితం కోర్టులకు వెళ్ళడం, దొంగ సాక్ష్యాలు చెప్పడం, చెప్పి వారిచ్చే డబ్బుతో జీవించడం. అబద్ధపు సాక్ష్యములు చెప్పి సంపాదించే సంపాదన ఈ జన్మకి వచ్చే జన్మకి కూడా సుఖం లేకుండా చేస్తుంది వాళ్ళకి. ఉదాహరణకి గరుడ పురాణంలో స్త్రీ లేక పురుషుడు ఎవరైనా కార్యక్రమాలు తమకి ఇష్టమైన వారికి చేయొచ్చు. ఎవరైనా చచ్చిపోతే ఆడది శ్మశానానికి వెళ్ళకూడదని చెప్పిన వాడు ఒక పాపాత్ముడు. ఎవరైనా చచ్చిపోతే వాళ్లకు పిండ ప్రదానం ఆడవాళ్లు చేయకూడదు అని అనేవాడు ఒక దుర్మార్గుడు.
ఎందుకంటే గరుడ పురాణం వంటి ఉత్తమ పురాణం చెప్పినటువంటి మాటని కాదన్నాడు వాడు. గరుడ పురాణం పరాకాష్ఠ పురాణం. అది ఉత్తమ ధర్మాల్లోకెల్లా గొప్ప పురాణం, ధర్మాల కల్లా నిజమైన పురాణం, ధర్మములను బాగా బోధించిన పురాణం. స్త్రీ పురుషాదులు పెద్దలకు చేయవలసిన కర్మకాండలు, పితృదేవతలకు చేయవలసిన కర్మకాండములను గురించి స్పష్టముగా వివరించిన పురాణం అది. అటువంటి పురాణములో స్త్రీ కూడా తనకు ఇష్టమైన వారికి, ఆత్మీయులకు కర్మకాండలు చేయొచ్చు అని ఉంటే వద్దు అని చెప్తారే, అలాంటి వాళ్ళంతా పాపాత్ములే. ఇటువంటి పాపాత్ములు ఉన్నారే, శాస్త్రములలో చెప్పబడినటువంటి వాటికి వ్యతిరేకంగా చెప్పేవాళ్ళు, వీళ్ళకి కూడా ప్రాయశ్చిత్తం ఉండదు. స్త్రీలు శివలింగాన్ని ముట్టుకోవచ్చని ఉంటుంది శివపురాణంలో. ఎప్పుడు శివలింగం ముట్టుకోకూడదంటే ఇంట్లో ఆడవాళ్ళు శివలింగం ముట్టుకోకూడదు అంటారు. ఇలాంటి పాపాత్ములు అందరూ కూడా ఘోర నరకానికి పోతారు. ఇటువంటి పాపాత్ములకు మరి విముక్తి ఉందా అంటే ఉన్నది. అదే జ్యేష్ఠమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి అపర ఏకాదశి. ఈ అపర ఏకాదశి అని పేరు కలిగిన ఏకాదశి తిథి నాడు భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి వ్రతాచరణం చేసి భగవత్ పూజ చేసినవాడు ఈ పైన చెప్పిన అన్ని పాపాలు, బ్రహ్మహత్యా పాపం, భ్రూణహత్యా పాపం, గోహత్యా పాపం, పరధన హరణం, పరదారాగమనం, పరదూషణ వల్ల వచ్చే పాపం, స్వామిద్రోహం, గురుద్రోహం, సాధుద్రోహం, ఆత్మధర్మం మాని అన్యధర్మాల్లోకి వెళ్ళడం వల్ల వచ్చే పాపం, తప్పుడు సాక్ష్యాలు చెప్పడం వల్ల వచ్చే పాపాల నుంచి విముక్తి పొందుతాడు ఈ జ్యేష్ఠ కృష్ణ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినవాడు. అందుకని ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించాలి. ఎలా ఆచరించాలంటే, అపర ఏకాదశి వ్రతం చేసేవాడు ఏకాదశికి ముందు రోజు అంటే దశమి నాడు రాత్రి ఏం చేయాలి? నేను గురువు మీద భక్తితో ఉంటాను, గురువులు చెప్పిన వాటిని నమ్ముతాను, గురువులు చెప్పిన శాస్త్రములను నమ్ముతాను అని ముందు గురువుకి నమస్కరించాలి. దశమి నాటి రాత్రి గాని లేదా ఏకాదశి నాడు బ్రాహ్మీ ముహూర్తంలో తెల్లవారుజామున లేచి భక్తితో తమ గురువుకు నమస్కరించాలి. ఏదో ఒక వంకతోనైనా గురువు పాదాలను తలుచుకోవాలి. శ్లోకాలు రాకపోతే గురువు గారికి నమస్కారం లేదా గురవే నమః అనుకోండి చాలు. అలా గురువు గారికి నమస్కరించిన తరువాత నేను ఏకాదశి వ్రతం చేస్తానని మనస్సులో సంకల్పించుకుని ఏకాదశి నాడు తెల్లవారుజామున లేచి, అంటే కనీసం 4 నుంచి 6 గంటల లోపు లేవాలి. తలారా స్నానం చెయ్యాలి. నూనె మాత్రం తలకి రాసుకోకూడదు. నలుగు పెట్టుకోవడం, శరీరాన్ని శుభ్రంగా లేపనం పూసుకుని శుభ్రపరచుకునే స్నానం ఈ ఒక్కరోజు పనికిరాదు. స్నానానంతరం తమ ఇష్టదేవతను తలుచుకుంటూ శివభక్తులు విభూతిని, విష్ణు భక్తులు ఊర్ధ్వపుండ్రాలను పెట్టుకోవాలి. తరువాత సంధ్యావందనాది కార్యక్రమాలు ఉంటే అవి చేసుకోవాలి. ఆపై శ్రీమన్నారాయణుడిని ఈ పూట భక్తితో పూజించాలి. నారాయణుడి పక్కన లక్ష్మీదేవి తప్పకుండా ఉండాలి. లక్ష్మీదేవిని మరింత భక్తితో పూజించాలి. లక్ష్మీదేవికి అపరా అని పేరు. ఈ ఏకాదశి నాడు అమ్మవారు అపరా అని పిలవబడుతుంది. అనగా ఈ భూలోక సుఖాలే కాక పైలోక సుఖాలు కూడా ఇచ్చేది అమ్మవారు. అంతకంటే ఉత్తమమైన జగన్మాత మరొకరు లేరు. సకల సంపత్ స్వరూపిణి అని అర్థం అన్నమాట. మహాశక్తి స్వరూపిణి అని పేరు. ఆ రూపముతో లక్ష్మీదేవి ఈ రోజు శ్రీ విష్ణు నారాయణ వక్షస్థలం మీద ఉంటుంది. అందుకని శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాలి. ఈ పూట మందార పుష్పాలతో అపరాదేవిని పూజిస్తే అటువంటి వాడికి సంపదలు లభిస్తాయి. తెల్లని పువ్వులు, మల్లె పువ్వులు వంటి వాటితో పూజిస్తే గొప్ప జ్ఞానం కలుగుతుంది. అపర ఏకాదశి రోజు చామంతి పూలతో లక్ష్మీనారాయణను అష్టోత్తర శతనామాలతో కానీ స్త్రీ సూక్త పురుష సూక్తాలతో కానీ అర్చించినటువంటి పుణ్యాత్మునికి భూ సంపద, గృహ సంపద, పుత్ర సంపద కలుగుతాయి. కొంతమందికి భూములు ఉండవు, కొంతమందికి ఇల్లే ఉండదు, కొందరికి పెళ్లి అవ్వదు, ఇంకొందరికి పిల్లలు పుట్టరు. ఈ మొత్తం లోపాలు పోయి భక్తితో అపర ఏకాదశి నాడు లక్ష్మీనారాయణులను అర్చించినటువంటి వాడు స్వగృహం పొందుతాడు, సొంత ఇల్లు కట్టుకోగలుగుతాడు, సుఖంగా ఉంటాడు, పొలాలు వస్తాయి, భార్యాభర్తల మధ్యలో మంచి సంబంధం ఏర్పడుతుంది, సంతానం కలుగుతుంది. అందువల్ల తప్పక అపర ఏకాదశి నాడు లక్ష్మీనారాయణులను పూజించి తీరాలి. ఈరోజు అవకాశం ఉన్నవాళ్ళు నారాయణ స్వరూపుడైన గురువుని భక్తితో పూజించి యథాశక్తి దక్షిణ తాంబూలాలను ఇచ్చుకోవాలి. గురువుగారి సన్నిధిలో లేని వాళ్ళు మనస్సులో గురువుని తలచుకొని గురువు యొక్క పటానికి చుట్టూతా ప్రదక్షిణలు చేయవచ్చు. నిజానికి గురువు దగ్గరికి వెళ్ళి ఆయన చుట్టూ ప్రదక్షిణ చేసి ఆయన పాదాలకి నమస్కరించి ఆశీర్వచనం తీసుకోమని శాస్త్రం చెబుతున్నది. కానీ ఏవో కారణాల చేతనో గురువుకి దూరంగా ఉండాల్సి వస్తుంది.
అందరం గురువుగారి దగ్గరే ఉండలేం కదా. గురువుగారి చిత్రపటం ఉంచుకొని అదే గురువుగా భావించి ప్రదక్షిణ చేయండి. తప్పకుండా గురు ప్రదక్షిణ చేయాలి. ఇక సాయంత్రం అయిన తరువాత అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ కథ అపర ఏకాదశి రోజు వినాలి. అపర ఏకాదశి వ్రత కథ. ఏకాదశుల విశిష్టతలను ముందుగానే తెలుసుకోవడానికి GNrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. చాలా కాలం క్రితం మాధవుడు అని ఉండేవాడు. ఏ జన్మ కర్మయోగమో తల్లిదండ్రుల మీద చిన్నప్పటి నుంచి ద్వేషం కలిగింది మాధవుడికి. వీడి దురదృష్టవశాత్తు తల్లిదండ్రులు కూడా అటువంటి వాళ్లే. అందువల్ల తల్లిదండ్రులు వీణ్ణి ఎప్పుడూ ప్రేమగా చూడకపోవడం వల్ల ఇతనికి తల్లిదండ్రుల మీద ద్వేషం కలిగింది. దాంతో తల్లిదండ్రులను విడిచిపెట్టి తిరిగి తిరిగి కృష్ణానదీ తీరానికి చేరాడు. ఆ రోజుల్లో కృష్ణానదీ తీరంలో ఈ రోజు మనం అమరావతి అంటున్నామే, ఆ ప్రాంతంలో చాలా అత్యద్భుతమైనటువంటి అమరేశ్వరాలయం ఉన్నది. ఆ ప్రాంతానికి అమరావతికి వచ్చాడు వాడు. అక్కడ ఒక మహాపండితుడు చూశాడు వీణ్ణి. నువ్వు ఎవరు నాయనా అంటే అసలు విషయం చెప్పకుండా నేను తల్లిదండ్రులను తిట్టాను, తల్లిదండ్రులు పొమ్మన్నారు, వాళ్లతో విరోధించి వచ్చాను అని చెప్పకుండా విద్యాభ్యాసం కోసం వచ్చాను అన్నాడు. ఈ కుర్రాడికి 16 ఏళ్లు ఉన్నాయి, ఇప్పుడు చదువుకోవడానికి పనికొస్తాడు అని పాపం ఆ వేద పండితుడు ఈ మాధవుడిని తన ఇంట్లో పెట్టుకున్నాడు. వాడికి పాఠం చెప్పాడు. వీడు రోజూ పాఠం కంటే ఎక్కువగా గురువుగారికి వినయంగా దండం పెట్టి గురువుగారు చెప్పే పద్యాలు చదివేవాడు. గురుపత్నికి నమస్కరించేవాడు. ఎంతో వినయంతో ఆకట్టుకున్నాడు. పెద్దగా చదువు రాలేదు, కానీ వినయం ఎక్కువ ఉండేది. దాంతో గురువుగారికి ఏమనిపించింది, ఆహా, ఈ రోజుల్లో ఇలాంటి కుర్రవాళ్ళు ఉంటారా? ఈ కుర్రవాడు మహాపండితుడు కాలేకపోవచ్చు, కానీ పాఠం చెప్పే గురువుని, అన్నం పెట్టి పోషించే గురుపత్నిని పరమభక్తితో చూస్తున్నాడు. ఇటువంటి కుర్రవాడు నాకు అల్లుడు అయితే బాగుండు అనుకున్నాడు. ఆయనకు ఒక్కతే కూతురు. ఆ కూతురిని ఎవరికి ఇచ్చి పెళ్లి చేద్దామా, మంచివాడు దొరుకుతాడా లేదా, తీరా పెళ్లి అయ్యాక అత్తమామలు ఎలా ఏడిపిస్తారో అనే బెంగతో ఉండేవాడు ఆ పండితుడు. ఈ కుర్రాన్ని చూడగానే ముచ్చట కలిగి వీడి బుద్ధి మెచ్చుకొని, నీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు అంటే తల్లిదండ్రులు చచ్చిపోయారండి, నేను ఒక్కడినేనండి అన్నాడు. అయితే నువ్వు నా కూతురిని పెళ్లి చేసుకుని ఇల్లరికం ఉండి ఇక్కడే ఉండి నా గురుకులాన్ని రక్షిస్తావా అని అంటే అంతకంటే మహాభాగ్యమా, నా పూర్వజన్మ సుకృతం, మహానుభావులైన గురువుగారి కూతురు దొరుకుతుంది అన్నాడు. ఇక వాళ్ళ కాళ్ళకి దండం పెట్టేశాడు. తెగ పొగిడేశాడు వాళ్ళని. ఎంత గొప్ప గురువులైనా ఒక్కొక్కప్పుడు ముఖస్థుతికి లొంగిపోతారు. లొంగిపోయి ఇళ్లల్లోకి రానిచ్చి ముప్పు తెచ్చుకుంటారు. అలాంటి వారు ఈనాడు ఉన్నారు. అమాయకుడైన ఆ గురువుగారు వేదం చదువుకోవడమే తప్ప పాపాత్ముల గురించి తెలియదు కనుక ఆ పండితుడు వీడిని అల్లుణ్ణి చేసుకున్నాడు. పెళ్లి అయ్యేదాకా గురువుగారు దేవుడు, గురుపత్ని దేవత అని పూజించిన వీడు ఒక్కసారి ఇంట్లోకి రావడంతోటి వీడి బుద్ధి మారిపోయింది. గురువుగారికి మంచి ఆస్తి ఒకటి ఉంది, ఒక్కతే కూతురు. ఆ కూతురు అంటే గారం. దాంతో ఈ అల్లుణ్ణి కూడా నెత్తిమీద పెట్టుకోవడంతో వాడిని మొదట్లోనే అదుపులో పెట్టలేకపోవడంతో వీడు ఇంట్లో పెత్తనం అంతా గుప్పెట్లో పెట్టుకున్నాడు. గురుకులం అంతా లాగేసుకున్నాడు. అందరినీ గురువుగారికి వ్యతిరేకం చేయడం మొదలుపెట్టాడు. లేని వాళ్ళంతా వీడే కదా పెత్తనం, వీడిదే కదా ఉత్తర పీఠం అని అనుకొని వీడిని నెత్తి మీద పెట్టుకున్నారు వారు. కొంతకాలం గడిచాక ఒక రోజున వీడు మొత్తం ఆస్తి అంతా లాక్కొని గురుపత్నిని గురువుగారిని మెడపట్టుకొని ఇంట్లో నుంచి గెంటేశాడు. వాళ్ళు కనీసం ఒక ఎకరం కూడా దాచుకోకుండా మొత్తం వాళ్ళే అడిగితే సమర్పించేశారట నమ్మకంతోటి. గుడ్డి నమ్మకం. ఇది చాలా పెద్ద కథ అయినా క్లుప్తంగా చెబుతున్నాను. మొత్తానికి గురువుగారిని గురువుగారి భార్యని మెడపట్టుకొని ఇంట్లో నుంచి గెంటేశాడు. తల్లిదండ్రులనే బయటకు గెంటేసిన వాడికి అత్తమామలేం లెక్క? పాపం వాళ్ళు ఈశ్వరా అని కన్నీళ్లు పెట్టుకొని ఏం మాట్లాడకుండా కనీసం నా కూతురు నువ్వైనా సుఖంగా ఉండండి నాయనా, మేమిద్దరం గయకి పోతాం అని బయలుదేరారు. వాళ్ళు అలా వెళ్ళగానే ఈ కూతురిని కూడా, అంటే తన పెళ్ళాన్ని కూడా ఆస్తి కోసం కొట్టి తిట్టి ఏడిపించి రోజూ బాధ పెట్టాడు. ఆ బాధతోటి ఆ అమ్మాయి కూడా ఇల్లు వదిలి చివరికి ఎక్కడికో వెళ్ళిపోయింది. లెక్కలేనంత ఆస్తి. ఈ ఆస్తి అంతా తానే స్వీకరించాడు. ఆస్తి రాగానే పిచ్చి పిచ్చి స్నేహితులంతా చేరారు. వీళ్ళంతా కలిసి దుర్మార్గుడిని భ్రష్టు పట్టించారు. చివరికి వీడు ఆస్తి అంతా పాపాత్ములైన మిత్రులకు అంటగట్టి కృష్ణానదిలో అప్పుల బాధ తట్టుకోలేక దూకి చచ్చిపోయాడు. పండుగల విశేషాలను, పర్వదినముల వైశిష్ట్యమును ముందుగానే తెలుసుకొనుటకు GNR భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. చచ్చిపోయి పిశాచం అయ్యాడు. రుద్ర పిశాచం అయిపోయాడు. భయంకర పిశాచమయ్యాడు. ఈ పిశాచం అల్లాడిపోయింది. ఈలోపు ఏడాది తర్వాత ఈ దుర్మార్గుడైన అల్లుడు దుర్మరణం పాలైపోయాడు అని ఆ గురు దంపతులకు తెలిసింది. ఆ సమయానికి వాళ్ళు గయలో ఉన్నారట. ఎంత దుర్మార్గుడైనా అల్లుడు కదా, పాపం అమ్మాయి ఏమైందో వీడేమయ్యాడో అనుకొని మొత్తం మీద అమ్మాయి అల్లుడు కూడా లేరని తెలుసుకొని వాళ్ళ కోసం గయలో పిండ ప్రదానం చేశారు. గయలో పిండ ప్రదానం చేస్తే పాపాత్ములు బాగుపడతారు కదా అని కూతురికి అల్లుడికి దుఃఖం దిగమింగుకొని పిండ ప్రదానం చేశారు గురు దంపతులు. పిండ ప్రదానం చేసినా వాళ్ళకి నరకం పోలేదు. ఒక రోజున పిశాచి రూపంలో వచ్చి ఈ దరిద్రపు అల్లుడు, మహాత్మా గురుదేవా, నేను మీకు మీ అమ్మాయికి గురుపత్నికి చేసిన ద్రోహం వల్ల పిశాచమై అల్లాడిపోతున్నాను, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి అని వేడుకొన్నాడు. నీకోసం గయలో పిండ ప్రదానం చేశాను, నీకు పిశాచ రూపం నుంచి విముక్తి కలగలేదా అంటే, నేను చేసిన పాపాలు అటువంటివండి. పిల్లనిచ్చిన అత్తమామల్ని ఏడిపించాను, దుర్మార్గుడిని, భార్యను ఏడిపించాను, పెళ్ళాన్ని ఇంట్లో నుంచి గెంటేశాను, భార్యాద్రోహం, గురుద్రోహం, అది కాక పితృద్రోహం, ఇన్ని ద్రోహాలు చేసిన నాకు అంత తేలిగ్గా విముక్తి రాదండి, నన్ను అనుగ్రహించండి బాబోయ్ అని ఏడుకున్నాడు ఆ గురు దంపతుల్ని. ఏడ్చాడు వాడు. గయలో పిండ ప్రదానం చేసినా వీడికి ముక్తి రాకపోతే వీడికి ఎలా ముక్తి వస్తుందా అని ఆ గురు దంపతులకు అనుమానం వచ్చింది. అందుకని వాళ్ళు ఏం చేశారంటే నారద మహర్షిని భక్తితో ప్రార్థించారు. అప్పుడు నారదుడు, నాయనా, నువ్వు గయలో 100 పిండ ప్రదానాలు చేసినా ఈ దుర్మార్గుడి పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. ఎందుకంటే వాడు చేసిన పాపాలు ఒకటి రెండు కాదు, మహాపాపాలు. అది ఈ ప్రపంచంలో ఇల్లాలు అంటే దేవతతో సమానం. అటువంటి భార్యకు కూడా ద్రోహం చేశాడు వీడు. కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం చేశాడు. సముద్రంలో కెరటాలైనా లెక్క పెట్టవచ్చేమో కాని వీడి పాపాలు లెక్క పెట్టలేము. కాబట్టి వీడికి పిండ ప్రదానాల వల్ల విముక్తి కలగదు. వీడికి ఒక్కటే మార్గం ఉన్నది విముక్తి పొందడానికి.
అంటే అది ఏమిటో సెలవెయ్యండి అని నారద మహర్షిని వారు భక్తితో వేడుకుంటే, రాబోయే జ్యేష్ఠ మాసంలో వచ్చే కృష్ణపక్ష ఏకాదశికి అపర ఏకాదశి అని అంటారు. ఆ అపర అని పేరు కలిగిన ఏకాదశి నాడు మీరిద్దరూ ఉపవాసం ఉండండి. ఉపవాసానంతరం ఆ ఉపవాస ఫలితం ఎప్పుడూ కూడా ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆ రోజంతా హరినామ స్మరణ చేయాలి, గురు పూజ చేయాలి, హరి పూజ చేయాలి. వీలున్నంత వరకు శివకేశవులను ఇద్దరిని ఆరాధించాలి. చేసిన తరువాత ద్వాదశి నాడు ప్రొద్దుటే లేచి స్నానం చేసి ద్వాదశి గడియలు దాటకుండా ఒక ఆహారం, దైవార్పితమైన ఆహారం పారణగా తీసుకోవాలి. పారణ అయిన తరువాత చేతుల్లోకి నీళ్లు తీసుకొని తులసి దళాలను తీసుకొని ఎవరికైనా ఈ పుణ్య ఫలాన్ని దారపోస్తే అది వాళ్ళకి వెళ్ళిపోతుంది, వాళ్ళు పాప విముక్తులవుతారు. ఇతరుల పాప విముక్తికి తాము చేసిన వ్రత ఫలితం దారపోసిన వారికి రెట్టింపు ఫలితం మళ్ళీ వాళ్ళకి వస్తుంది ఇతరులకు దారపోయడం వల్ల. అందుకే ఈ గురు దంపతులు ఏకాదశి నాడు నారదుడు చెప్పినట్లే గయాక్షేత్రానికి దగ్గరలో ఉన్న ఒక ప్రాంతంలో ఉపవాసం ఉండి ద్వాదశి గడియల్లో పారణం చేసి చేతుల్లోకి నీరు తులసి తీసుకొని అల్లుడి పేరు కూతురు పేరు చెప్పి వారిరువురికి ఈ అపర ఏకాదశి వ్రత ఫలం దారపోస్తున్నామని నీళ్లు వదిలిపెట్టారు. నీళ్లు వదిలిపెట్టడంతో అల్లుడు మనిషికి కుండలములు ధరించినటువంటి సుందర శరీరుడై వైకుంఠ శరీరుడై తన భార్యతో పాటు ఆవిడ వైకుంఠ రూపం ధరించింది, ఈయన వైకుంఠ రూపం ధరించాడు. ఇద్దరూ కలిసి దివ్య విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళిపోయారు. ఇది చాలా పెద్ద కథ అయినా క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఈ కథ అత్యద్భుతమైన కథ. దీనిని నారదుడు కల్లారా చూసి, ఆహా ఎంత గొప్పది అపర ఏకాదశి వ్రత మహిమ! జ్యేష్ఠమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఈ అపర ఏకాదశి వ్రత ఫలం దారపోస్తున్నామని ఒక గురు దంపతులు దారపోస్తే దానివల్ల ఆ దంపతులు ఇద్దరూ మహాపాపాల నుండి విముక్తి పొంది వైకుంఠానికి వెళ్ళారు అని అందరికీ చెప్పాడు నారదుడు. ఆ తరువాత ఈ గురు దంపతులు ఈ పుణ్యం దారపోయడం వల్ల వీళ్ళకి మహాపుణ్యం వచ్చింది. వీళ్ళు శరీరంతో వైకుంఠానికి వెళ్ళారు. వీళ్ళకి కోరికలు లేవు కనుక. కాబట్టి మనం కూడా ఏకాదశి నాడు యథాశక్తిగా ఉపవాసం ఉండి, కటిక ఉపవాసం కుదరదు, ఎంతో కొంత ఆహారం తీసుకోండి. కొంచెం లఘువుగా ఏ ఫలహారమో కాయలో తిని ఉపవాసం ఉండి దాన ధర్మాలు చేసుకొని ఈ కథను చెప్పుకొని గురువు గారిని భక్తితో పూజించి అక్షతలు తల మీద వేసుకుంటే మహాపాపాల నుంచి విముక్తి పొంది సకల శుభాలు పొందుతారు. తప్పక ఈ ఏకాదశి వ్రతం నాడు విష్ణు పూజ చేయండి, ఉపవాస వ్రతం చేయండి. మనందరం తప్పకుండా జ్యేష్ఠ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి తిథి అపర ఏకాదశి తిథి నాడు హరిభజన హరికీర్తన చేసి శ్రీమన్నారాయణుని అనుగ్రహానికి పాత్రులమవుదాం. ఏకాదశి పర్వదినములు విశేష పూజల గురించి తెలుసుకోవడానికి GNR భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.